భారతదేశంపై యుద్ధంలో గెలిచామని pakistan ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే అసలు తాము కాల్పుల విరమణ కోసం అభ్యర్థించలేదని కూడా ఆయన చెప్పడం గమనార్హం. ఇలా లేనిపోని గొప్పలు చెప్పుకుంటూ దాయాది దేశ ప్రజలను మభ్యపెడుతున్నారు pakistan ప్రధాని. అయితే తాజాగా ఆ దేశ మాజీ క్రికెటర్ షాహిద్ అఫ్రిది మరో అడుగు ముందుకేసి కరాచీలో ఇవాళ నిర్వహించిన విక్టరీ ర్యాలీలో పాల్గొన్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ వీడియోలో అక్కడ ప్రజలను పలకరిస్తూ pakistan జిందాబాద్ అని నినాదాలు చేస్తూ భారతదేశంపై పాక్ గెలిచిందని చెప్పుకొచ్చాడు. అలాగే పహల్గామ్ ఉగ్రదాడి సమయంలోని భారత ప్రభుత్వంపై, ఇండియన్ ఆర్మీపై ఇతడు చేసిన వ్యాఖ్యలు తెలిసిందే. గత pakistan ఆక్రమిత కాశ్మీర్లో పాక్కు అనుకూలంగా కూడా ఆఫ్రిది ర్యాలీ చేసి వార్తల్లో నిలిచాడు. కాగా మాజీ క్రికెటర్ షాహిద్ ఆఫ్రిది విక్టరీ ర్యాలీపై సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. ఈ సందర్భంగా ఓ నెటిజన్ ఇలా రాసుకొచ్చాడు. 11 pakistan వైమానిక స్థావరాలు, 26 ఉగ్రవాద లక్ష్యాలపై Indian air force long range వైమానిక జరిపిన దాడులను షాహిద్ ఆఫ్రిది సెలబ్రేట్ చేసుకోవడం ఆనందంగా ఉంది. ప్రస్తుతం అతని మానసిక పరిస్థితి బాగలేదు, తక్షణమే చికిత్స అందించాల్సిన అవసరం ఉందన్నాడు. మరో నెటిజన్ ఇలా కామెంట్ చేశాడు. ఈ పంది ఆ జిహాద్ షాహిద్ అఫ్రిది ఒక్కసారి ప్రపంచంలో pakistan ను ఎలా చూస్తున్నారో వెళ్ళి చూడాలని సూచించాడు. భారత్ దెబ్బకి భయపడి మీ జనరల్ ముల్లా మునీర్ ప్యాంట్ తడుపుకున్నాడని విమర్శించాడు. ఇక షాహిద్ అఫ్రిదికి కూడా ఇమ్రాన్ ఖాన్ లాగా ట్రీట్మెంట్ అవసరం ఉందని మరో యూజర్ రాసుకొచ్చాడు. ఎందుకంటే అతని మానసిక పరిస్థితి బాగలేదు. భారత్ సైన్యం చేసిన దాడులను చూసి అతను ఆశ్చర్యపోయాడు. లేకపోతే ఓడిపోయిన తర్వాత ఎవరైనా విక్టరీ సంబరాలు చేసుకుంటారని పేర్కొన్నాడు. ఇంకో నెటిజన్ ఇలా పోస్ట్ పెట్టాడు. 100 మందికి పైగా పాక్ ఉగ్రవాదులను కాల్చివేశారు. 40 మంది సైనికులను చంపేశారు. 9 లాంచ్ ప్యాడ్లను ధ్వంసం చేశారు. 6 జెట్ విమానాలు కూలిపోయాయి. మరి pakistan ఏంటో ఊహించండి. ఈసారి తక్కువగా నాశనం అవుతున్నామని shahid afridi విక్టరీ ర్యాలీ తీశారని నేను అనుకుంటున్నానని తెలిపాడు.